మహాగణాధిపతి అయినమ సదాశివ శుభారంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపర శ్రీమాత ప్రేక్షకులందరికీ స్వాగతం మనకి కొత్త సంవత్సరంలో మనకి ఇంచుమించు మనకి సంవత్సరం మొదలైన నాలుగు రోజులకి ఈ రవి మార్పు అనేది కనపడుతోంది మనకి అంటే ఏప్రిల్ పదమూడో తారీఖున రవి గ్రహము ఇక్కడ మేషరాశిలోకి సంచారం Hi, uh, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been a lot of years. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much as like what I expected. I strongly suggest homeopathy. People can no carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Rao, and the cleaning name is Neocare uh, Homeopathy. <laughs> అయితే రవి ఎప్పుడైతే తన ఉచ్చక్షేత్రంలోకి వెళతాడో ప్రతి గ్రహము కూడా అక్కడ మనకి మార్పు చెందినప్పుడు కొన్ని శుభ ఫలితాలు ఓ కొన్ని అశుభ ఫలితాలు ప్రతి రాశికి ఉండడం అనేది జరుగుతుంది అయితే ఇప్పుడు ద్వాదశ రాసులు వారికి ఈ యొక్క రవి గ్రహ మార్పు వల్ల శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం అలాగే ఈ ద్వాదశ రాసుల వారికి కూడా ఎటువంటి ఏవైనా అంటే వాళ్ళకు ఉండే దోషాలను అనుసరించి వాళ్ళు ఇటువంటి రెమెడీస్ని పాటించడం ద్వారా వాళ్ళకి అనుకూలమైన ఫలితాలను పొందుతారు ఇలాంటివన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం వృషభరాశి వృషభ రాశి వారికి కానీ చూస్తున్నప్పుడు రాశ్యాధిపతి వచ్చి శుక్రుడు ఇక వృషభరాశిలోకి మన కుర్తిక రెండు మూడు నాలుగు పాదాలు అలాగే రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగిసిరావు ఒకటి రెండు పాదాలు మనకి ఈ యొక్క వృషభరాశిలోకి వస్తాయి వృషభరాశికి ఈ రవి చతుర్థాధిపతి చతుర్థాధిపతి అయిన రవి వ్యయస్థానంలో ఉండడం వల్ల సహజంగా వ్యయస్థానంలో ఉండి ఉచ్చ స్థితిలో ఉన్నారు కాబట్టి చేసే ప్రయాణాలు అనేవి అధికంగా ఉన్నా కూడా ప్రయాణాలలో కలిసి రావడం అనేది కొంత జరుగుతుంది అంటే ప్రయాణాలలో కాస్త మంచి మార్పులు అలసట ఉన్నా కూడా చివరిలో ఒక శుభవార్తలు వినడం ఇలాంటివి ఉంటూ ఉంటాయి ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి అలాగే ఎవరైనా అంటే తరచూ ప్రయాణాలు చేస్తూ ఉండడం వల్ల కాస్త మధ్య మధ్యలో అలసటలు ఏర్పడడం స్థాన చలన ఉండడం అంటే మనం ఇల్లు మారడాలు అలాంటివి ఉండడం అనేది ఇక్కడ కనబడుతూ ఉంటుంది అయితే మధ్య మధ్యలో కాస్త వ్యయ రా వ్యయ రవి అవ్వడం వల్ల వీరు చేసే పనుల్లో కొంత అపకీర్తి లభిస్తున్నా కూడా లభించినా కూడా ఆయన స్థితిలో ఉండడం చతుర్థాధిపతి అవ్వడం వల్ల తల్లి ఆరోగ్య విషయాల్లో వాటిల్లో అనుకూలంగా ఉంటుంది వాహనాల మీద ప్రయాణాలు చేసేటప్పుడు కాస్త జాగ్రత్తలు సరి అంటే నార్మల్ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా కొంత అనుకూలత ఏర్పడడం అనేది జరుగుతుంది అయితే ఇక్కడ చతుర్థాధిపతి మనకి రవి అవ్వడం వల్ల ముఖ్యంగా ఇక్కడ ప్రయాణాలు చేసేటప్పుడు అంటే అతి వేగం అనేది ఎప్పుడు పనికిరాదు అందులో ఎవరైతే ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు ఉన్నారో ప్రభుత్వ రంగాల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారో కాస్త శ్రమ అధికంగా ఉన్నా కూడా ప్రశంసలు ఏవైతే ఉన్నాయో అధికారుల ద్వారా అవి కాస్త అందుకోవడం అనేది జరుగుతుంది వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి నిత్యము కూడా వీళ్ళు అంటే ప్రతిరోజు కూడా వీళ్ళు సూర్య నమస్కారాలు చేసుకోవడం లేదా సూర్య అష్టకాన్ని పఠించడం ఆదిత్య ఉదయాన్ని చదువుకోవడం ఇంట్లో తండ్రి తల్లితండ్రులు అంటే మామూలుగా తండ్రిని మనం ఇక్కడ మనం చెప్తాం కాబట్టి తండ్రిని గౌరవించడం ఇలాంటివి గురుసేవ చేయడం ఇలాంటివి ఏవి చేసినా కూడా మీకు అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది అయితే మనం ఇప్పుడు ద్వాదశ రాసుల్లో మనకి ఏ రాశిగా రాశి గురించి రవి యొక్క మార్పు గురించి చెప్పుకున్నాం మారడం వల్ల అసలు సహజంగా రవి ఆత్మకారకుడుగాను అలాగే రవి గ్రహాల్లో కల్లా రాజుగాను చెప్పడం అనేది జరుగుతుంది రవి సహజంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రభుత్వ పరంగాను న్యాయపరంగాను అలాగే ఈ ఎవరైతే ఈ ప్రభుత్వ రంగాల్లో పనిచేసే ఉన్నత అధికారులు రాజకీయ పరంగాను ఇలా అన్నింటికి కూడా ఈ యొక్క మనకి రవి కారకుడు ఎందుకంటే రవి అనేటప్పటికీ రాజు రాజు అంటే ఏమిటి దర్పం తన యొక్క అంటే ఒక దర్పంగా మాట్లాడడం ఒక అధికారకంగా మాట్లాడడం ఇలాంటివంటికి కూడా రవి కారకుడుగా చెప్తాం అందులో రవి ఇప్పుడు మనకి స్థితిలోకి వెళ్ళాడు అంటే రవి ఎప్పుడైనా స్థితిలో ఉన్నప్పుడు అవే అదే స్థితిలో మనకి జన్మ జాతకంలో కూడా రవి ఉచ్చలోనే ఉన్నాడు అని అనుకున్నప్పుడు ఎలా ఉంటుంది అంటే ఎక్కువగా ప్రభుత్వ రంగాల్లో వీళ్ళు రాణించడం అనేది జరుగుతుంది అంటే ప్రభుత్వపరమైన ఉద్యోగాలు ఎక్కువగా చేయడం అంటే జాతకంలో కూడా రవి ఉచ్చలో ఉండి ఆ లగ్నానికి యోగకారకమై ఉండి లేదా ఆ లగ్నానికి మిత్రుడై ఉండి కాస్త ఉన్న స్థితి బాగున్నప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క ప్రభుత్వ రంగానికి సంబంధించిన ఉద్యోగాల్లో కానీ రాజకీయ పదవుల్లో కానీ వాళ్ళు ఉండడం అనేది జరుగుతుంది అంటే రాజకీయ పరంగా కూడా వాళ్ళకి పేరు ప్రతిష్టలు ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది అదే ఈ యొక్క జాతకంలో కానీ ఈ యొక్క రవి ఉచ్చస్థితిలో ఉంటే మగపిల్లవాడికి కానీ పుట్టిన సమయానికి ఉచ్చస్థితిలో కానీ ఉంటే ఆ తండ్రికి బాగా కలిసి వస్తుంది అని చెప్తారు అందుకనే చూడండి ఎవరైనా కొంతమంది మగపిల్లలు పుట్టంగానే తండ్రికి ప్రమోషన్లు కానీ లేకపోతే ఏదైనా ఉద్యోగం మారడం కానీ ఉద్యోగం అంటే జీతం పెరగడం కానీ ఇలాంటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి లేదా ఏదైనా తరతరాల నుండి వచ్చే ఆస్తుపాస్తులు కలిసి రావడం కానీ ఇలాంటివి మనకి చూస్తూ ఉంటాం కొన్ని జాతకాలలో మా అబ్బాయి పుట్టంగానే మాకు కలిసి వచ్చిందండి అని చెప్తూ ఉంటారు కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ఏమిటంటే ఆ యొక్క రవి ఉచ్ఛ స్థితిలో ఉండంగా పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తండ్రికి బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది అలాగే ఆడపిల్లలైతే అంటే ఒకళ్ళ ఆడపిల్లలకు కానీ రవి ఉచ్చలో ఉన్నాడు అనుకోండి వాళ్ళకు కూడా ప్రభుత్వ పరంగా కానీ లేదా గవర్నమెంట్ అండర్టేకింగ్ ప్రకారంగా ఉన్నో కానీ లేదా గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తే ఎంత సెక్యూరిటీగా ఉంటుందో అంత సెక్యూరిటీ ఉండడం ప్రతి విషయంలోనూ క్లారిటీ క్లిస్టల్ క్లియర్గా ఉండడం ఒక ముక్కు సూటి మనిషిగా ఉండడం అంటే అబద్ధాలు ఆడకపోవడం అధర్మంగా ఉండకపోవడం ఇలాంటివన్నీ కూడా ఆడపిల్లలో ఉండడం అనేది జరుగుతుంది అలాగే ఈ రకంగా రవి కానీ ఉచ్చ స్థితిలో ఉంటే వాళ్ళకి వివాహం అయిన తర్వాత భర్తకి కలిసి రావడం అనేది ఎక్కువగా జరుగుతుంది అంటే ఇటు తండ్రి కన్నా భర్తకి ఎక్కువగా కలిసి రావడం అనేది జరుగుతుంది అందుకనే కొంతమంది ఆడపిల్లలు పెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే భర్తకి కలిసి రావడం అంటే ఉద్యోగాల్లో మార్పు మంచి కలిసి రావడం వ్యాపారంలో కూడా కాస్త కలిసి రావడం చూడండి ఆ ఇంటి లక్ష్మీ డి ఆవిడ ఆ అమ్మాయి వచ్చిన తర్వాతే కలిసి వచ్చింది అని చెప్తారు కాబట్టి ఇవన్నీ కూడా మనకి రవి జన్మజాతకంలో ఉచ్చలో ఉన్నప్పుడు కలిగే పరిణామాలుగా మనం చెప్పుకోవచ్చు కాబట్టి ఈ విధంగా రవి స్థితిలో మా ఉండడం వల్ల మనకి ఇంతకు ముందర ఏ రాశికి ఆ రాశి అయితే ఏవైతే చెప్పుకున్నామో అటువంటి ఫలితాలు గోచార ఫలితంగాను ఇప్పుడు మనం చెప్పుకునేది జన్మజాతక ప్రకారం రవి ఉండడం వల్ల ఈ యొక్క ప్రభుత్వ రంగానికి రాజకీయ రంగాల వారికి అధికారులకి అధ్యాపకులకి వీళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది సర్వేజన సుగుణోభవంతో లోకా సంస్థ సుగునభవంతో మీనరాశి మీనరాశి వారికి కానీ చూసుకున్నప్పుడు ఇక్కడ వీళ్ళకి సష్టమాధిపతి అయిన రవి వీళ్ళకి ద్వితీయ స్థానంలో సంచారం చేయడం జరుగుతోంది అందరూ స్థానంలో ఎందుకంటే ధనపరంగా వీళ్ళకి పెద్దగా ఇబ్బంది లేకపోయినా కూడా ఎందుకంటే ద్వితీయ స్థానంలో ఉచ్చపంది ఉంది అక్కడ సష్టమాధిపతి ఉచ్చపంది ఉన్నాడు అయితే కొంత ఇబ్బందికరమైనా కూడా స్థానంలో ఉండడం వల్ల కొంత ఊరట లభించడం అని అంటే సామాన్యంగా ఉంటుంది ప్రత్యేకంగా మరీ విపరీతమైన నష్టాలు కాకుండా కాస్త సామాన్యంగా ఉండడం అనేది జరుగుతుంది అయితే కాస్త కొత్తగా ఎవరైనా స్నేహితులు పరిచయం అవుతున్నా వాళ్ళ విషయాల్లో కాస్త జాగ్రత్త వహించండి కాస్త ఆను పాను చూసుకుంటూ ఉండాలి అలాగే ఏవైనా మనం అంటే ఇప్పుడు ఉన్నదంతా కూడా డిజిటల్ మీడియాలని లేకపోతే ఇన్స్టా ప్లాట్ఫామ్స్ అని ఫేస్బుక్ ప్లాట్ఫామ్స్ అని ఇలా ఉంటున్నాయి కాబట్టి ఏమైనా వీటి పరంగా ఏవైనా కొత్త కొత్త పరిచయాలు మెసేజెస్ ఇలాంటివి ఏమైనా వస్తే అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహించండి అలాగే వ్యాపారం చేసుకునే వాళ్ళకి వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి కాస్త చిన్న చిన్న ఉడుదుడుకులు అనేవి ఏర్పడితే విద్యార్థులైతే మాత్రం కాస్త శ్రద్ధగా చదువుకోవాలి సొంత వ్యాపారాలు చేతి వృత్తుల వ్యాపారాలు చేసే వాళ్ళకి మాత్రం అంత పెద్ద లాభాలు అనేవి వీళ్ళు పొందడానికి ఏమీ ఉండదు కాస్త మైగ్రేను అలాంటి ఉన్నవాళ్ళు కాస్త కొంచెం జాగ్రత్త వహించుకోవాలి అలాగే ద్వితీయ స్థానంలో కాబట్టి కొద్దిగా వాక్ స్థానంలో ఉన్నాడు కాబట్టి పెద్దవాళ్ళతో కానీ సమాజపరంగా ఎవరైనా కొంచెం ఉన్న స్థితిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడేటప్పుడు వ్యవహారపూర్వకంగా జాగ్రత్తగా వహించడం అనేది చాలా మంచిది అలాగే వీడ చూసుకున్నప్పుడు మీనరాశి వాళ్ళకి ఈ యొక్క ద్వితీయాది ద్వితీయ స్థానంలో రాహు ఈ యొక్క ద్వితీయ స్థానంలో గురువు ప్లస్ రవి కూడా కలిసి ఉన్నారు కాబట్టి ఏమైనా ఆర్థికపరమైన వాటిలో చిన్న చిన్న ఒడిదొడుకులు ఉన్నా కూడా గురు యొక్క బలం వల్ల వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు పొందడానికి ఎక్కువగా ఉంటుంది మొత్తం మీద రవి యొక్క అనుగ్రహం మీనరాశి వాళ్ళు పొందడానికి వీళ్ళు ప్రతిరోజు కూడా సూర్య భగవానుడికి అర్ఘ్యాలు ఇవ్వడం సూర్యారాధన చేసుకోవడం సూర్యోదయానికి పూర్వమే లేచి స్నానం చేసి సూర్యుని ఎదురుగుండా నిలబడి సూర్యాస్తకాన్ని చదువుకోవడం లేదా సూర్యనామాలు చదువుకోవడం ఏదైనా సరే ఒక ఐదు నిమిషాలైనా సరే టైం సరిపోకపోయినా సూర్యారాధన చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది